ప్రభుత్వం ఎట్టకేలకు వాలంటీర్లను ప్రభుత్వం అయితే రంగంలోకి అయితే దించడం జరిగిందండి. వరద ముంపు ప్రాంతాలకు అధికారులు, పోలీసులు మరియు వెళ్ళలేని ప్రాంతాలకు కూడా వాలంటీర్లను ఇంటింటికి వెళ్లి బాధ్యతలుగా ఆహారం అయితే అందజేయడం జరిగింది. ఇకపోతే వైసీపీ ప్రభుత్వం హయాంలో వాలంటీర్ వ్యవస్థను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ అరవై లక్షల మందిని అయితే విధుల్లోకి అయితే తీసుకోవడం జరిగింది. అయితే గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ అయితే విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వారికైతే చేరవేసేవారు. కాబట్టి వాటితో పాటు ప్రజలకు అవసరమైన అన్ని రకాల ధృవీకరణ పత్రాలను కూడా నేరుగా ఇంటి వద్దకే తీసుకువచ్చి మంజూరైతే చేయడం కూడా జరిగింది. ఇకపోతే కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే వాలంటీర్లు పదివేల గౌరవ వేతనము ఇస్తామని అయితే హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ హామీతో చాలా మంది వాలంటీర్లు కూడా కూటమికి అనుకూలంగా ఓట్లు వేసి గెలిపించారు. కాబట్టి ఎన్నికల సమయంలో దాదాపు లక్ష మంది వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేశారు. అయితే ఇంకా ఒక లక్ష అరవై వేల మంది ఇప్పటికి మూడు నెలల నుంచి పెన్షన్ పంపిణీలకు మిగతా వాటికి అన్నిటికీ ప్రభుత్వం అయితే దూరంగా అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం ఏంటంటే ప్రభుత్వం అయితే ఇది వరకే రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లను మాత్రమే విధుల్లోకి తీసుకోవడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇకపోతే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లను విధుల్లోకి ఎప్పుడు తీసుకుంటారు, అలాగే రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటారా తీసుకోరా, లేకపోతే కొత్త రిక్రూట్మెంట్ అనేది ఇస్తారా అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇకపోతే రాజీనామా చేయని వా రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే రాబోయే కొద్ది రోజుల్లో, అతి కొద్ది రోజుల్లోనే గ్రామ సేవక్, వార్డు సేవక్ గా అయితే నియమింపబడడం అయితే జరుగుతుంది. ఇకపోతే వారికి ఉద్యోగ భద్రత మరియు పదివేల రూపాయల జీతము, అంతేకాకుండా రెండు నెలల మించి జీతాలు కూడా వేయనటువంటి శాలరీని కూడా మొత్తం కలిపి ఇవైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాజీనామా చేసి చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటో నేను ఇప్పుడు చెప్పబోతానండి. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, కొంతమంది ఎమ్మెల్యేలు మరియు వివిధ శాఖ మంత్రులు వాలంటీర్ల పరిస్థితి అనగా రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసి రాజీనామా చేయడానికి గల గట్టి కారణాలు ఏంటో తెలుసుకొని వారిని మాత్రమే నియమించేటట్లు సానుకూలమైన ఒక స్పందన అయితే ప్రభుత్వం నుంచి తీసుకొస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్త ఉద్యోగాలకు అవకాశం అయితే కల్పిస్తారా అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వాలంటీర్ల ఉద్యోగాలు కొత్త రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. వాలంటీర్లకు కొత్త వారికి అవకాశం ఉంటుందంటే దీనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్లను వ్యవస్థనైతే రూపురేఖలు మొత్తం మార్చబోతుందండి మన ఏపీ ప్రభుత్వం. అలాగే వాలంటీర్లకు ఉద్యోగ భద్రత మరియు వారికి పదివేల జీతం కూడా ఇవ్వాలంటే వారికి ఖచ్చితంగా డిగ్రీ, ఇంటర్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ముప్పై ఆరు శాతం వరకు వాలంటీర్లు పదవ తరగతి మీద ఉద్యోగం అయితే చేసేవారు చాలా మందే ఉన్నారు. వారందరినీ తొలగించి వారి స్థానంలో కొత్త వారికైతే అవకాశం అయితే ఇవ్వొచ్చనే ఒక సానుకూలమైన పరిస్థితిని కూడా తీసుకురావచ్చు అని అయితే చెప్తుంది మన ఏపీ ప్రభుత్వం. మొత్తానికి రాబోయే రెండు మూడు రోజుల్లో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు అయితే మన కూటమి ప్రభుత్వం అయితే తీసుకునే అవకాశం కూడా ఉంది. సో రిజైన్ చేయని వాలంటీర్లకైతే ఖచ్చితంగా గ్రామ సేవక్, వార్డు సేవక్ గా పేరు పెట్టయితే మీ తీసుకోవడం జరుగుతుంది. అది అక్టోబర్ నెలలో వెంటనే జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించే దిశగానే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్లాన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఈ మేరకు సంబంధించి పలు ఉద్యోగ నోటిఫికేషన్స్ కూడా సిద్ధం చేస్తున్నారు మన ఏపీ ప్రభుత్వం. కొందరికైతే నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడానికి కూడా రెడీ అవుతుంది మన ఏపీ ప్రభుత్వం. అంటే ఈ యొక్క నిరుద్యోగ భృతి పొందాలంటే నిరుద్యోగుల వయసు వచ్చేసి ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండాలని, గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి అలాగే ఏపీ పౌరుడై కూడా ఉండాలని చెప్తుంది మన ఏపీ ప్రభుత్వం. అయితే ఏపీ ప్రభుత్వం ఇంతవరకు అధికారికంగా అయితే ఎలాంటి ఉత్తర్వులు అయితే దీని విషయంలో అయితే జారీ అయితే చేయడం జరగలేదు. అయితే మరోవైపు రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం యువ నేస్తం పథకాన్ని అయితే చంద్రబాబు గారు అమలు చేయబోతున్నారని అయితే తెలుస్తుంది. కాబట్టి ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించేలా చంద్రబాబు ప్రభుత్వం అయితే విధి విధానాలు అయితే రెడీ చేయడం జరుగుతుంది. సో ఇక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.